సాధారణంగా పాడైపోయిన వాహనాలను పక్కన పడేస్తాం, వాటి విడిభాగాలను తుక్కు కింద అమ్మేస్తాం. కానీ కొంచెం కళాహృదయం ఉంటే అలాంటి తుక్కు నుంచి సైతం అద్భుత కళాఖండాల్ని తయారు చేయవచ్చు. విజయవాడ నగరపాలక సంస్థ ఇచ్చిన ప్రోత్సాహంతో కొందరు కళాకారులు పనికిరాని విడిభాగాలతో అచ్చెరువొందే ఇనుప శిల్పాలను తయారు చేశారు. ఆ కళాఖండాల విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ కోసం వందల వాహనాలు వినియోగిస్తుంటారు. వాటిలో చాలా వరకు పాడైపోయాయి. కొన్నింటిని మరమ్మతులు చేసి వాడుకుంటుండగా కొన్ని అసలు పనికి రాకుండా పోయాయి. ఆ వాహనాల విడిభాగాలు పాత ఇనుము కింద అమ్మేసినా నగరపాలక సంస్థకు పెద్దగా ఉపయోగం ఉండడం లేదు. కొందరు నిపుణులు ఇచ్చిన సలహాతో తుక్కు ఇనుముతో శిల్పాలు తయారు చేయించాలని అధికారులు భావించారు. ఆ మేరకు నాగార్జున విశ్వవిద్యాలయానికి చెందిన ఆచార్యులు శ్రీనివాస్ను సంప్రదించారు. ఈయన తుక్కు ఇనుము నుంచి శిల్పాలు తయారు చేయడంలో నిపుణులు. తనలాంటి మరికొందరు కళాకారుల్ని పిలిపించి 22 రకాల బొమ్మలు తయారు చేయించారు. ఆవు, జింక, జిరాఫీ, ఒంటె వంటి జంతువులతో పాటు వీరు రూపొందించిన కొన్ని రకాల పక్షుల శిల్పాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. పక్షులు, జంతువుల బొమ్మలకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. ఉపయోగించుకోవాలనే ఆలోచన, దాన్ని అమలు చేసే చిత్తశుద్ధి ఉంటే చాలు, ఏ వస్తువు కూడా వృధా కాదని శ్రీనివాస్ చెబుతున్నారు. భూమ్మీద పేరుకుపోయి కాలుష్యానికి కారణమయ్యే ఇలాంటి తుక్కు సామాగ్రిని సద్వినియోగం చేసుకోవడంతో పాటు కళాతృష్ణను చాటి చెప్పాలనేది తమ ఉద్దేశమని శ్రీనివాస్ తెలిపారు.
వేస్ట్గా ఉన్నటువంటి, ఐడియల్గా ఉన్నటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ని మళ్ళీ రీయూజ్ చేస్తూ ఒక వాల్యూ గల ఒక వస్తువు కింద ఒక కళాత్మకమైనటువంటి పద్ధతిలో ఒక రీతిలో ఈ యొక్క శిల్పాన్ని తయారు చేసేదానికి కళాకారులను ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రధానంగా యానిమల్స్, బర్డ్స్ని తీసుకొని వర్క్ చేయడం జరిగింది. కళాకారుడు స్పాంటేనియస్ ఐడియాస్ తీసుకొని వాళ్ళ ఎక్స్పీరియన్స్తో ఇక్కడ మాకు ఏదైతే అందుబాటులో ఉంచిన స్క్రాప్ ఉందో అది ఏ పార్ట్ ఎక్కడ ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది వాళ్ళు స్పాంటేనియస్ నిర్ణయం తీసుకొని వాటిని అసెంబ్లీ చేస్తూ కంపోజ్ చేస్తారు సార్.
వాహనాల బేరింగులు, స్టీరింగులు, చక్రాలు, ఇతర రేకులు, ఆకృతులన్నింటినీ ఈ శిల్పాల తయారీకి వినియోగించారు. పగిలిపోయిన డ్రైనేజీ పైపులు, పాడైపోయిన విద్యుత్ దీపాల క్లాంపులు సైతం సద్వినియోగం చేసుకుని ఆకృతులు తయారు చేశారు. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ వీరపాండియన్, మేయర్ కోనేరు శ్రీధర్ ఈ శిల్పాలను పరిశీలించి కళాకారుల ప్రతిభను మెచ్చుకున్నారు.
సిటీ స్క్రాప్ స్కల్ప్చర్ పార్క్ను ఒకటి తయారు చేస్తామని వాళ్ళతో మాట్లాడుకుని ప్రత్యేకంగా దీన్ని చేసే స్కల్ప్చర్స్ ఆర్టిస్ట్ అందరం కూడా రావాలని చెప్పేసి వాళ్ళతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడనే మన విజయవాడ నగరపాలక సంస్థ తరపున ఉన్న ఈ వెహికల్ డిపోలో ఇక్కడికే వచ్చేసి వాళ్ళే మొత్తం ఏరుకొని మొత్తం సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ఇలాంటి అనిమల్స్ అండ్ బర్డ్స్ తయారు చేయడం జరిగింది. దీని ఒక థీమ్ లాగా తయారు చేసుకున్నారు, అనిమల్స్ అండ్ బర్డ్స్ చేస్తే బాగుంటుందని.
ఈ వేస్ట్ నుంచి మరి ఇన్ని రకాలుగా జంతువులుగా కానీ, వెహికల్స్గా కానీ, చెట్లుగా కానీ, ఇంకో రకరకాలుగా ఆర్టిస్టులు తయారు చేశారు. కాబట్టి వీటన్నిటినీ రేపు విజయవాడ నగరపాలక సంస్థ పార్కులు డెవలప్ చేసి ఆ పార్కుల్లో పెట్టడం జరుగుతుంది. ఇది చేయటం విజయవాడ నగరపాలక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా జరుగుతుంది కాబట్టి దీన్ని చూసి ఇతర నగరాలు కానీ ఇతర కార్పొరేషన్ కూడా ఆచరిస్తాయి అనుకుంటున్నాను.
విజయవాడను పర్యాటకంగా అభివృద్ధి చేయాలనేది ప్రభుత్వ సంకల్పం. అందుకు ఈ ఇనుప శిల్పాలతో ఏర్పాటు చేసే పార్కు సైతం ఉపయోగపడుతుందని అధికారులు భావిస్తున్నారు.
వ్యర్థాల నుంచి అర్థాలు వెతికే క్రమంలో విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు మరో Mundhadugu వేశారు. పాడైపోయిన పాత వాహనాల విడిభాగాల నుంచి ఆకట్టుకునే బొమ్మలు తయారు చేసే పనిలో పడ్డారు. ఈ ఇనుప శిల్పాలను త్వరలోనే విజయవాడ నగరంలోని ముఖ్యమైన ప్రాంతాల్లో, పార్కుల్లో ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Vijayawada.